మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
శివుడు అందరికీ తెలిసిన ఎంతో శక్తివంతమైన దేవుడు. ఎంత కోపం కలవాడు అంతకు ఎన్నో రెట్లు ప్రేమ కలవాడు. భక్తులు తప్పులు చేస్తే ఎంత ఉగ్రరూపం దాలుస్తాడో, భక్తులు బాధపడితే అంతే దయతో ప్రసన్నమవుతాడు. మరి శివునికి ఏ మొక్క యొక్క ఆకులను సమర్పిస్తే ఏం ప్రసాదిస్తాడో తెలుసుకుందాం. దానిమ్మ ఆకులను శివునికి అర్పిస్తే శారీరక మరియు మానసిక కష్టాలు దూరమై ఇంట్లో శాంతి నెలకొంటుంది. అశోక చెట్టు ఆకులను శివునికి అర్పిస్తే సంతానానికి సంబంధించిన సమస్యలు దూరమవుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మర్రి చెట్టు ఆకులను శివునికి అర్పించడం వల్ల సమస్త కష్టాలు దూరమై దుర్ఘటనలు జరగకుండా కాపాడుతుంది. రావి చెట్టు ఆకులను శివునికి అర్పించడం వలన మీ గ్రహదోషాలు తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. బిల్వ పత్రాలు శివునికి అర్పించడం వలన సమస్త సమస్యలు నివారించబడి మనసులోని కోరికలు నెరవేరుతాయి. మామిడి ఆకులను శివునికి అర్పించడం వలన దౌర్భాగ్యం దూరమయ్యి ధనప్రాప్తి శీఘ్రంగా కలుగుతుంది. శివునికి ఆకులు కల్పించడం వలన జరిగే లాభాలను తెలుసుకున్నారు కదా. మరి మీరు కూడా శివునికి రకరకాల ఆకులను అర్పించి మీ కోరికలను తీర్చుకుంటారని భావిస్తున్నాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.